Verb nouns గురించి మనం జాగ్రత్తగా మాట్లాడుకుందాం. వెర్బ్స్ నుంచి నౌన్స్ ఎట్లా తయారు చేయాలి అంటే ఒక పని నుంచి ఒక పేరు కిందకి ఏ విధంగా మారుస్తారు ఇంగ్లీష్లో. ఇది మీరు ఇంగ్లీష్లో డెవలప్ అయ్యే కొలది కూడా మీకు ఇవి ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. ఇది ఒక verb నుంచి నౌన్స్ ఏ విధంగా తయారు చేస్తాం, ఒక verb నుంచి నౌన్గా ఏ విధంగా తయారు చేస్తాం. ఇప్పుడు చూడండి, మూవ్ అనేది ఉంది. మూవ్, మూవ్ అంటే కదులుట అని మీకు తెలుసు. మూవ్ కదులుట, కదలటం. He is moving, ఆయన కదులుతున్నాడు. He is moving, అతను కదులుతున్నాడు. Right. He moved very fast, చాలా స్పీడ్గా కదిలాడు అని చెప్పి చెప్తాం. ఇప్పుడు ఈ కదలటం అనేది నుంచి మనం ఒక పేరు తీసుకొస్తాం. అంటే చూడండి, మూవ్ కదులుట, మూవ్ కదులు, కదులు నుంచి మనం కదులుట అని చెప్పి రాయాలి. కదులుట, కదులుట, మూమెంట్. ఏంటిది? మూమెంట్, కదులుట. మూవ్ అనేది కాస్త మనకి మూమెంట్ అని చెప్పి మారిపోయింది ఇక్కడ. మూవ్ అనేది కాస్త మనకి మూమెంట్ అని చెప్పి మనకి మారిపోయింది. కాబట్టి మనం ఒక verb నుంచి ఒక పేరు కింద తీసుకొస్తున్నాం, ఒక పేరు కింద దీన్ని తీసుకొస్తున్నాం. కాబట్టి మూవ్ అనేది మనం వెర్బ్గా వాడాం. Move, moved, moved, move, moved, moved. దీనికి వచ్చేసి మూమెంట్, కదలిక అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. కాబట్టి వెర్బుల నుంచి నౌన్గా మార్చడం అనేది మనకి ఇంగ్లీష్లో స్పీకింగ్లో మనకు బాగా అలవాటు అవుతుంటుంది. రైట్. చూడండి, he moved very fast, అతను చాలా స్పీడ్గా కదిలాడు. His movement was very fast, అతని కదలిక చాలా స్పీడ్గా ఉంది అని, కదలిక చాలా స్పీడ్గా ఉంది. అలాగే ఇంకోటి చూడండి, జడ్జ్. జడ్జ్ అంటే ఒకరిని జడ్జి చేయటం, వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది జడ్జి చెప్పడానికి మనం జడ్జి అంటాం. అంటే జడ్జిమెంట్, జడ్జిమెంట్, జడ్జిమెంట్ అంటే ఒకళ్ళ గురించి పూర్తిగా చెప్పడం అన్నమాట, తీర్పు అని చెప్పి చెప్తాం మనం. జడ్జ్, జడ్జిమెంట్ అంటే ఒకటి కరెక్ట్గా ఉందో లేదో చెప్పడాన్ని జడ్జి అంటాం. ఇది verb. ఈ వెర్బులకి అన్నీ మనకి జనరల్గా ఈడీలు వచ్చేస్తాయండి. Judge, judged, judged. ఇందులోంచి మీరు ఏం చేశారు? జడ్జిమెంట్ అని చెప్పి మార్చారు. అంటే మనం noun కింద మార్చేటప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాం? మెంట్ అనేటువంటి వర్డ్ ఇక్కడ మనం యాడ్ చేస్తున్నాం. మెంట్ అనేటువంటి వర్డ్ ఇక్కడ మనం యాడ్ చేస్తున్నాం. కాబట్టి మెంట్ అనేటువంటి వర్డ్ మీరు కలపడం ద్వారా ఏమైంది? అది ఒక పేరు కింద మారిపోయింది. ఇది మనకి పేరు కింద మారిపోయింది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు verb నుంచి నౌన్లోకి మీరు చెప్పగలిగేటట్టు ఉండాలి, చెప్పగలిగేటట్టు ఉండాలి. ఇప్పుడు చూడండి, డెవలప్, డెవలప్ అభివృద్ధి చేయుట, పని అభివృద్ధి చేయుట. ఎమ్మటే మీరు దీనికి డెవలప్మెంట్ అని రాస్తారు. డెవలప్మెంట్ అభివృద్ధి, అభివృద్ధి ఒక పేరు, అభివృద్ధి అంటే verb నుంచి మీరు noun మారిపోయారు. Develop, right right. He developed the country, ఆయన కంట్రీని బాగా డెవలప్ చేశాడు. The development was very great, అభివృద్ధి చాలా గొప్పగా ఉంది. The development was very great. కాబట్టి డెవలప్ నుంచి వచ్చిందే మనకి డెవలప్మెంట్. ఈ రెండు వచ్చినప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు, ఏంటి ఒకసారి డెవలప్ అని రాశాడు, ఒకసారి డెవలప్మెంట్ అని రాశారు అంటే డెవలప్ అనేది మనకి verb అనమాట. చూడండి, డెవలప్, డెవలప్డ్, డెవలప్డ్. ఇక్కడ పని కింద వాడాను నేను దీన్ని, ఇక్కడ దీన్ని పేరు కింద వాడాను. Development. The development of our country is very slow. The development of our country is very high. ఇలా మనం చెప్తూ ఉంటాం. అభివృద్ధి అనే సెన్స్లో వాడాను, ఇక్కడేమో అభివృద్ధి చెయ్యుట అనేటువంటి సెన్స్లో నేను ఇక్కడ వాడటం జరిగింది. అలాగే చూడండి, Govern, govern, government, govern, government. Govern అంటే పరిపాలించుట, పరిపాలించుట, పని, పని. గవర్న్, గవర్న్డ్, గవర్న్డ్. గవర్నమెంట్ ప్రభుత్వము అని మీనింగ్ వచ్చేసింది మనకి ఇక్కడ. మనకి ఇక్కడ ప్రభుత్వము అని చెప్పి మీనింగ్ వచ్చింది. కాబట్టి మనం ఈ ఇంగ్లీషు నేర్చుకునే క్రమంలో ఇవన్నీ తేడాలు మనం నేర్చుకోవాల్సి వస్తుంది. డెవలప్ ఎప్పుడు, డెవలప్మెంట్ ఎప్పుడు, రెండింటికి తేడా ఏంటి అనేది మీరు నేర్చుకుంటే మీకు ఇంగ్లీషు స్లోగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట, ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. రైట్ రైట్, అలాగే చూద్దాం. రైట్, ఎస్టాబ్లిష్. ఎస్టాబ్లిష్ అంటే ఏదన్నా స్టార్ట్ చేయటం, స్థాపించడం అంటాం తెలుగులో, స్టార్ట్ చేయటం. Establish, established, established. ED వచ్చింది అంటే మీకు verb ఉన్నట్టే లెక్క. అక్కడ ఈడీ వచ్చిందంటే మనకు అక్కడ verb గురించి మాట్లాడుతున్నాం, ఏదన్నా స్టార్ట్ చేయటం, స్థాపించటం అనేది. దీని మించి మీకేమొస్తుంది? ఎస్టాబ్లిష్మెంట్. ఎస్టాబ్లిష్మెంట్ అది స్థాపన అంటాం. ఇదేమో స్థాపించుట, ఎస్టాబ్లిష్మెంట్ స్థాపన, ఏదన్నా ఏర్పాటు చేయుట అనేది మనకి ఇక్కడ వస్తుంది. కాబట్టి ఈ వర్డ్స్ అన్నింటిలో కూడా మనకి మెంట్ అనేటువంటి వర్డ్ వచ్చింది, మెంట్ అనేటువంటి వచ్చిందనమాట. రైట్, కాబట్టి ఈ రెండిటికి మీరు తేడాలు నేర్చుకుంటూ ఉండాలి, రెండిటికి మీరు తేడాలు నేర్చుకుంటూ ఉండాలి. అలా చూడండి, Adjust, adjust verb, adjust, adjusted, adjusted, సరిపెట్టుకోవడం. He adjusted with little money. ఆయన కొన్ని డబ్బులతో అడ్జస్ట్ చేసుకున్నాడు. అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్ అది ఒక పేరు కింద వాడామన్నమాట. Right. He is very good at adjustment. He is very good at adjustment. అతను అడ్జస్ట్మెంట్లో చాలా మంచిగా ఉంటాడు, మంచిగా ఉంటాడు. అడ్జస్ట్మెంట్ ఒక పేరు కింద నేను దీన్ని వాడాను. కాబట్టి verb నుంచి మీరు నౌన్స్లోకి ఇలాగా ఎప్పుడన్నా మీకు ఒక కొత్త వర్డ్ వచ్చిందనుకోండి, కొత్త వర్డ్ వస్తే ఫస్ట్ అదేంటో చూసుకోవాలి, వెర్బా ఏంటని. దానికి ఏమైనా noun ఫామ్ ఉందా అని చెప్పి మీరు ఆలోచించుకోవాలి. ఏమైనా noun ఫామ్ ఉందా అని చెప్పి మీరు ఆలోచించుకోవాలి. అలాగే అచీవ్, అచీవ్ సాధించు, పని సాధించు, verb. Achieve, achieved, achieved సాధించుట. ఇక్కడ వచ్చేటప్పటికి అచీవ్మెంట్, అచీవ్మెంట్ సాధన, లేకపోతే సాధించాడు, సాధించుట. ఇక్కడేమో పని, ఇక్కడేమో అచీవ్మెంట్. అచీవ్మెంట్ అంటే గొప్పది ఏదన్నా చేయటం అనమాట, గొప్పది ఏదన్నా చేయటం. ఇక్కడ మనకి పని అనేది రాదు అసలు, ఇక్కడ మనకి పని అనేది రాదు. కాబట్టి ఈ వర్డ్స్ అన్నిట్లో కూడా MENT పెట్టడం వల్ల అది పేరు కింద మారిపోయింది, అది పేరు కింద మారిపోయింది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. రైట్. కాబట్టి మనం verb నుంచి నౌన్స్ ఏ విధంగా మారుస్తున్నాం అనేది ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. ఫస్ట్ MENT చేశారు కదా, ఇప్పుడు చూడండి TION వస్తుంది ఒకసారి నౌన్స్కి. నౌన్స్కి చివర మనకి TION అని చెప్పి వస్తుంది. ఏంటో చూద్దాం. కలెక్ట్, కలెక్ట్ అంటే పోగు చేయుట. కలెక్ట్ అంటే పోగు చేయుట, పోగు చేయు. దీనికి noun ఫామ్ కలెక్షన్. కలెక్షన్ అంటే ఆ పని మొత్తం అనమాట. ఆ పని మొత్తం కింద మనం పేరు పోగు చేయు, ఇది పోగయింది, పోగైనటువంటి మొత్తాన్ని కలెక్షన్ అంటాం. ఈ కలెక్షన్ is very low. ఆ కలెక్షన్ మొత్తం కూడా మనకు చాలా చిన్నగా ఉంది. He collected donations from the people. He collected donations from the people పనిగా వాడాను నేను. He collected, collect, collected, collected. Noun form ఏంటి? కలెక్షన్. కలెక్షన్ అంటే గ్రూప్ ఆఫ్ థింగ్స్ అనమాట. అక్కడ మొత్తం ఆ పోగు చేసిన మొత్తాన్ని మనం కలెక్షన్ అని చెప్పి మనం చెప్తూ ఉంటాం, కలెక్షన్ అని చెప్పి చెప్తాం. రైట్, ఓకే. అలాగే చూడండి, create, create, creation, creation. Create అంటే కొత్తగా కనుక్కోవడం. Create, created, created. దాని మించి వచ్చింది క్రియేషన్ అంటే ఇక్కడ సృష్టి, పేరు సృష్టి, ఇక్కడ సృష్టించడం అనేది మనకి వస్తుందన్నమాట. కాబట్టి మనం వెర్బుల నుంచి నౌన్స్ ఈ విధంగా తయారు చేస్తాం. ఒక్కోసారి MENT కలుపుతాం, ఒక్కోసారి TION మనకి వస్తూ ఉంటుంది, TION వస్తూ ఉంటుంది. రైట్. ప్రొటెక్ట్, ప్రొటెక్ట్ కాపాడుట, రక్షించుట, కాపాడు. ప్రొటెక్షన్ రక్షణ.
<clears throat> Protection, రక్షణ. Right, protection. The police gave protection to the family. The police gave protection to the family. Police వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఇచ్చారు. ఇది protect, protected, protected, protect, protected, protected. Right. అలాగే యాడ్, యాడ్, యాడ్ అంటే తెలుసు మీకు, ఒకదానికొకటి కలపడం. Edition, add, edition. మీరు గమనిస్తే noun ఫార్మ్స్ కూడా అదే మాట మీద వస్తుంది, మీకు కొత్తగా ఏమి రావట్లేదు. ఇప్పుడు చూడండి, ప్రొటెక్ట్, దీనికే మనం TION కలిపాం, అంతేగాని మనకి కొత్త వర్డ్ ఏమి రావట్లే. ప్రొటెక్ట్ మీన్స్ ప్రొటెక్షనే వచ్చింది. యాడ్ మీన్స్ మనకి ఎడిషన్, కూడిక, ఎడిషన్ కూడిక. ఇక్కడ కూడుట, కూడు, కూడుట, రెండు మూడు ఇక్కడ యాడ్ పని అనమాట. యాడ్, యాడెడ్, యాడెడ్ అని. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎడిషన్, ఎడిషన్ అంటే కూడిక, కూడిక. ఈ విధంగా మనం నేర్చుకోవాలి. ఇంగ్లీష్లో ఇవి నేర్చుకుంటూ ఉంటే మనకి ఇంగ్లీషు బాగా డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటాం. రైట్, ఓకే, రైట్. కాబట్టి మీరు ఒక వర్డ్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో అది వెర్బా, noun ఫామ్ ఏంటి దానికి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. అడ్మైర్, అడ్మైర్, అడ్మైర్ అంటే పొగుడుట. Admire, admired, admired. Admiration, admiration పొగడత. Admiration చూసారా, పొగడటం అనే దాని నుంచి పొగడతా కింద మారిపోయింది. అంటే అన్నీ మనం పేర్ల కింద వాడతాం. ఇది verb, ఇది వచ్చేసి noun. Noun. అడ్మైర్ అంటే పొగడటం, పని. అడ్మిరేషన్ పొగడతా, అడ్మిరేషన్ పొగడతా. అలాగే act, act, action, act, action పని, యాక్ట్ పని చేయుట. He is acting in a speedy manner. He is acting పని చేస్తున్నాడు, పని చేస్తున్నాడు అనేటువంటి విధంగా మనం చెప్తాం. అట్రాక్ట్, అట్రాక్ట్ ఆకర్షించుట, అట్రాక్ట్ ఆకర్షించు. అట్రాక్షన్ ఆకర్షణ, అట్రాక్షన్ ఆకర్షణ. ఈ విధంగా మీరు దీనికి ఈ వర్డ్కి ఈ వర్డ్కి మీరు తేడాలు తెలుసుకుంటూ ఉండాలి. అట్రాక్ట్ నుంచి వచ్చిందే అట్రాక్షన్, అట్రాక్ట్ నుంచి వచ్చిందే అట్రాక్షన్ అనమాట. Okay, right, right. Protect, protect ఇది ఆల్రెడీ మనకు వచ్చినట్టుంది. Protection, protect, protection. Right. Simplify, simplify, Simplification, simplification, simplification. అది ఈ విధంగా మనం verb నుంచి nouns మనం ఈ విధంగా తయారు చేస్తూ ఉంటే మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకి స్లోగా డెవలప్ అవుతూ ఉంటుంది, డెవలప్ అవుతూ ఉంటుంది. రైట్, ఓకే, రైట్. ఇంకా కొన్ని వర్డ్స్ ఉంటాయి, కొన్ని వర్డ్స్ ఉంటాయి, కొన్ని వర్డ్స్కి ఆటోమేటిక్గా noun ఫార్మ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, డై, డెత్, పెట్. డై అంటే చనిపోవుట పని, డెత్ మరణము, డెత్ అంటే మరణము అది. Right. Compare, compare, comparison, comparison, compare పోల్చుట, ఇక్కడ పోల్చుట, పోలిక, కంపారిజన్ పోలిక, పోల్చుట. ఈ విధంగా మనకి మీనింగ్స్ మనకి వస్తూ ఉంటాయి. పోల్చు, కంపేర్, కంపారిజన్ పోలిక, పోలిక, ఈ విధంగా మనకి వర్డ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ మీరు చదివేటప్పుడే నేర్చుకోవాలన్నమాట. కొత్త వర్డ్ నేర్చుకునేటప్పుడే ఈ విధంగా నేర్చుకుంటే మీకు అన్నీ కూడా వస్తాయి. అలాగే మనకి inspire, inspiration, inspire, inspiration, describe, description. Right. ఈ విధంగా మనం ఎన్ని రకాలన్నా సరే చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మనం verb noun రెండు ఒకే ఫామ్లో ఉంటాయి. Verb noun రెండింటికి తేడా ఉండదు. అలాంటి దాని గురించి మనం నేర్చుకుందాం. డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.